హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. మరి ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. భారతదేశం శాంతికి సామరస్యానికి కట్టుబడి ఉంది. మేము శాంతిని కోరుకుంటుంటే పాక్ నుంచి శత్రుత్వం, ద్రోహం ఎదురయ్యాయి. ప్రధాని మోడీ. శాంతి ప్రయత్నాలను పాక్ విఫలం చేసిందన్న మోడీ 2002 గుజరాత్ అల్లర్లపై వివరణ. తాము ఓటు బ్యాంకు రాజకీయాలు చేయబోమని స్పష్టీకరణ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికన్ AI research ప్రముఖ పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మ్యాన్ నిర్వహించిన ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోడీ పాకిస్తాన్పై తీవ్ర విమర్శలు చేశారు. భారతదేశం శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తుంటే అందుకు బదులుగా పాక్ నుంచి ప్రభుత్వం ద్రోహం ఎదురయ్యాయని అన్నారు. 2014లో తన ప్రమాణ స్వీకారానికి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ను ఆహ్వానించానని. సో ఇక్కడ చూసుకోవచ్చు, వాస్తవానికి చాలా మంది ప్రధానులతో మన నరేంద్ర మోడీ గారు మంచి సత్సంబంధాలను ఏర్పాటు చేసుకోవడం కానీ, మిత్రభావంతో ముందుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఆర్థిక వ్యవస్థ గురించి డిస్కషన్ చేయడం కానీ, సమస్యల పరంగా డిస్కషన్ చేసుకోవడం కానీ, సో పాక్ మాత్రం ఆ విధంగా లేదు. మేము ఎన్నోసార్లు చేసుకున్నటువంటి ఒప్పందాలను వాళ్ళు నిర్వీర్యం చేయడం జరిగిందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి మాట్లాడే బూతులకు GST వేస్తే రాష్ట్ర ఖజానా కూడా సరిపోదు. రుణమాఫీపై గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని వెల్లడి. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు విమర్శలు. తెలంగాణ శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ డేటాను నమ్ముకుంటే సీఎం రేవంత్ మాత్రం డర్టీ ట్రిక్స్ నమ్ముకున్నారని ఆరోపించారు. ఎలాంటి తప్పు చేయకుండా జగదీష్ రెడ్డిని ఏకపక్షంగా సస్పెండ్ చేయడం దారుణమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన భాషపై హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సీఎం బూతులకు GST వేస్తే రాష్ట్ర ఖజానా మొత్తం సరిపోతుందని ఎద్దేవా చేశారు. చూడరు, ఆ తిట్లకి ట్యాక్స్ వేస్తే మొత్తం రాష్ట్ర ఖజానా నిండిపోతుందని అంటారు. నిజానికి ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకోవచ్చు, రాజకీయ నాయకులు చాలా మంది అసలు ఆ పొలిటికల్ ఎథిక్స్ ఫాలో అయితలేరు. వాళ్ళకి అసలు మాట్లాడే గౌరవప్రదంగా అయినటువంటి పోస్టుని ప్రజలు ఓటు ద్వారా ఇవ్వడం ద్వారా వారు సీట్లలో కూర్చుంటే మన గురించి ఆడ పోయి ప్రశ్నించారు అంటే ఇక తిట్ల వర్షం కురిపించుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు వాళ్ళ పాలన ఏందో, పరిస్థితి ఏందో. ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ దివాలా తీయించాడు. ఇంకా కేసీఆర్ గురించి ఎందుకు ఇక? సరే, కేసీఆర్ దివాలా తీయించారు కానీ మీరు ఎట్లా దివాలా దాంట్లోకి మళ్ళీ బయటకి ఎట్లా తీసుకొస్తారో ఆ ఉపాయం చేస్తే బాగుంటుంది. పోయిన దాన్ని ఇంకా తోపుకుంటా కూర్చుంటే ఫలితం ఏమి ఉండదు. ఇప్పుడు అయ్యేదాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. 800 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తున్నాం. 800 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేశాం. స్టేషన్ ఘన్పూర్లో ప్రజాపాలన సభ హాజరైన రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమానికి ఈ ప్రాంతం పురిటిగడ్డ అని వెల్లడి. తెలంగాణలో ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనగామ జిల్లా ఆ స్టేషన్ ఘన్పూర్లో జరిగిన భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ ప్రాంతంలో ప్రత్యేక అనుబంధం ఉందని, రాణి రుద్రమాదేవి, సమ్మక్క సారలమ్మ వంటి వీరనారీమణులు పాలించిన నేల ఇది అని కొనియాడారు. తెలంగాణ ఉద్యమానికి ఈ ప్రాంతం పురిటి గడ్డ అని ఆయన అభివర్ణించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మామునూరు ఎయిర్పోర్ట్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చామని, ఇప్పుడు నిలుపుకుంటున్నామని చెప్పారు. ప్రస్తుతం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 800 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు కాదు, అది మొత్తం కంప్లీట్ అయినాక చూస్తే బాగుంటుంది. మరి కంప్లీట్ అవుతుందా 800 కోట్లు? మరి ఏం చేస్తారో చూడాలి. అది అయ్యే పనైనా కాని పనా చూసుకోవాలి. ఈసారి నీటి ఛార్జీల వడ్డన బెంగళూరులో 500 వరకు పెంచిన సిద్ధరామయ్య సర్కార్ తక్కువే పెంచామంటూ సమర్థన. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై మరో ఛార్జీల భారాన్ని మోపింది. ఒకవైపు 5 గ్యారంటీలు ఇస్తున్నానంటూ సీఎం సిద్ధరామయ్య ప్రభుత్వం ఆర్టీసీ, మెట్రో, పాలు, మద్యం, ఆస్తి రిజిస్ట్రేషన్, వాహనాల రిజిస్ట్రేషన్, దవాఖానా సర్వీసులు ఛార్జీలు, ఈవీ వాహనాల పన్ను, విద్యుత్ ఛార్జీలు, ఆస్తి పన్నును ఇప్పటికే గణనీయంగా పెంచింది. చూసుకోవచ్చు, ప్రజల మీద యొక్క రేట్లు పెంచడంతో ఎంత భారం పడుతుంది. ఉచిత హామీలు ఇవ్వడంతో ఆ ఉచిత హామీల యొక్క దెబ్బ ఇతర వాటి మీద పడుతుంది. ప్రజలందరూ ఉచితం ఉచితం అనగానే ఓట్లు వేసిరు, గెలిపిస్తారు, కథం. మళ్ళీ నెత్తి మీద చెటకోపం పెట్టుకున్నట్టు అయింది. Telangana history future KCR MLC Kavitha. Telangana history, Telangana future రెండు కూడా బీఆర్ఎస్ అధినేత, ఆ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తేల్చి చెప్పారు. తానే తెలంగాణ ఫ్యూచర్ అని చెప్పుకుంటున్న సీఎం రేవంత్ పై ఎమ్మెల్సీ కవిత తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నేను స్టేట్ ఫ్యూచర్ అని రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నారు. రేవంత్ రెడ్డి రాసి పెట్టుకోండి, తెలంగాణ హిస్టరీ కేసీఆర్ అని చెప్పి. రేవంత్ రెడ్డి గారు ఏమో నేనే హిస్టరీ అంటారు, కేసీఆర్ ఏమో హిస్టరీ క్రియేట్ చేసింది అని చెప్పి కేసీఆర్ అంటున్నట్టు కవితకు గదే ముచ్చట చెప్తారు. ఎవరు హిస్టరీ, మీరందరు హిస్టరీలు ఉండడానికి ప్రజలు అసలు ప్రజలు కారణం. మీరు హిస్టరీలు ఉండడానికి ప్రజలే కారణము, ప్రజలను గుర్తించాలి కవితక్క. సో ఇది ప్రజలను మనం చూస్తాను ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.